Hi friends, సుబహానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gunreddypalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ముప్పై తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు, అంటే బేస్తవారం మే రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనకు ఉదయం కూడా ఒక వీడియో చేశాను యూట్యూబర్స్ వలన. ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతూ ఉంటుంది. మనము కామెంట్ సెక్షన్లో కూడా పెట్టమంటే పెడతా ఖచ్చితంగా. ఫ్రెండ్స్ చూడండి, నేను పెట్టేటి మీరు అన్ని చూస్తేనే నాకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. లేకపోతే కనుక చాలా వరకు మీకు అనేది కూడా విషయం అనేది అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు Byadigi మార్కెట్లో తొమ్మిది వేల బస్తాలు రావడం జరిగింది. మార్కెట్ అయితే మాత్రం అస్సలు చాలా ఘోరం అంటే ఘోరం అనుకోండి నాకు తెలిసి అయితే మాత్రం. ఈరోజు Dabbi Byadigi అయితే మాత్రం ఏమీ రాలేదు మార్కెట్కి అయితే మాత్రం. కొత్త సరుకు ఏసీ సరుకులు కూడా నాకు తెలిసి నాలుగు వేల బస్తాలు రావడం జరిగింది. సేల్స్ అయితే మాత్రం రెండు వేల బస్తాలు మాత్రమే అయిపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇవన్నీ చెప్పిన తర్వాత మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా మీరు బెల్ బటన్ అనేది ఖచ్చితంగా నొక్కండి. ఇంకా మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా మీరు నేను ఎటువంటి విషయాల మీద మీకు ఒక వీడియో చేయాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఉదయమా సాయంత్రం అనేది ఖచ్చితంగా వీడియో అనేది మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. నాకు ఫ్రీ టైం దొరికితే ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు దాకా నర్సరీలో నారు పెరికి నర్సరీలో మొబ్బుగా ఉంటుందనే ఉద్దేశంతో ఇంటి దగ్గరికి వచ్చి మా ఇంటి పైన వీడియో అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇది మనకు ఒక అటు సైడ్ చూపి రేష్మా, భవిష్యత్తులో మాత్రం ఇది ఖచ్చితంగా మన ఆఫీస్ రూమ్ మాదిరి లోపలనే మొత్తం వీడియోలు వచ్చే విధంగా సెట్ చేయాలని అయితే ఆశిస్తున్నా. ఖచ్చితంగా నాకు అంత డబ్బు కనుక వస్తే మాత్రం ఖచ్చితంగా లక్ష లక్షన్నర అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా దేవుడి దేవాలతో ఖచ్చితంగా చేద్దాం. ఈరోజు అయితే మాత్రం టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి మనకు ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదమూడు వేల వరకు మార్కెట్ అయితే నడవడం జరిగింది. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కడా కూడా రాలేదు. ఎక్కువ వ్యాపారస్తులు కూడా ఏసీలోటి తీయడం లేదు. మనం ఫస్ట్ నాన్ ఏసీ చెప్పుకున్న తర్వాత తర్వాత ఏసీ కాల్ చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. వీడియో అయితే దయచేసి స్కిప్ చేయొద్దు. మన దగ్గర నార్ల గురించి అయితే మాత్రం వీడియో లాస్ట్లో చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా Kaddi Byadigi విషయానికి వచ్చేసరికి మనకు Kaddi Byadigi అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ అయితే మాత్రం ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదమూడు వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. మీడియం బెస్ట్ రకాలు అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. బెస్ట్ రకాలు అయితే మాత్రం పదహారు వేల కానించి పంతొమ్మిది వేల వరకు నడుస్తూ ఉంది. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం పంతొమ్మిది వేల కానించి ఇరవై ఐదు వేల వరకు డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం మార్కెట్లో ఎక్కువ శాతం అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనం డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి ఆరు నాలుగు వేల కానించి పన్నెండు వేల వరకు డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే క్వాలిటీలు అయితే తొమ్మిది వేల బస్తాలు వచ్చినప్పుడు అంతలా పెద్ద నాలుగు లక్షలు రెండు లక్షలు వస్తే సరుకులు క్వాలిటీలు రాకపోవడం వల్ల ఆ రేట్లు అయితే వేయడం జరుగుతుంది. నాలుగు వేల కాడి నుంచి దగ్గర దగ్గర పన్నెండు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం జూన్ ఫస్ట్ వీక్ అంటే రేపు ఎలక్షన్లు కౌంటింగ్ అయిపోయిన తర్వాత బేస్తవారమా లేకపోతే మళ్ళీ సోమవారమా ఖచ్చితంగా మనం మార్కెట్ యార్డ్లో కనిపించే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ Byadigi మీడియం రకాల విషయానికి వచ్చేసరికి ఆరు వేల కాడి నుంచి ఎనిమిది వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ తాళ్ళు రకాలు అయితే మాత్రం ఆరు వేల కాడి నుంచి ఏడు వేల ఐదు వందలు. ఇంకా మిగతా రకాలైన Dabbi అయినా కడ్డీ అయినా కానీ ఇటువంటి తాళ్ళు రకాలు అయితే మాత్రం ఈ మూడు వేల ఎనిమిది వందల కాడి నుంచి ఐదు వేల ఐదు వందలు. Sarpan one zero two విషయానికి వచ్చేసరికి Sarpan one జీరో టూ మనకు దగ్గర దగ్గర అవి కూడా ఎనిమిది వేల కాడి నుంచి దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు ఇరవై రెండు వేల వరకు డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం Sarpan వన్ జీరో టూ ఆ విధంగా నడుస్తూ ఉంది. మీరు అనుకున్న ఫోర్ డబల్ వన్ కూడా నాలుగు వేల కాడి నుంచి పదహైదు పదహారు వేల వరకు మాత్రమే మా మార్కెట్లో నడుస్తూ ఉంది. వన్ జీరో ఎయిట్ వన్ కూడా సేమ్ అంతే, ఎనిమిది వేల కాడి నుంచి దగ్గర దగ్గర పద్నాలుగు పదహైదు వేల వరకు మాత్రమే మార్కెట్లో ఎక్కువ శాతం నడుస్తూ ఉంది. ఇంకా ఫోర్ ఫోర్ డబల్ వన్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంకా సువర్ణ బ్యాడిగిలు కూడా సేమ్ అంతే, ఎనిమిది వేల కాడి నుంచి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు వేల వరకు మాత్రమే మార్కెట్లో ఎక్కువ శాతం అయితే నడుస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డీడీల విషయానికి వచ్చేసరికి డీడీలు అయితే మాత్రం మనకు దగ్గర దగ్గర అవి కూడా ఎనిమిది వేల కాడి నుంచి పదిహేడు పద్దెనిమిది వేల వరకు మాత్రమే మార్కెట్ నడుస్తూ ఉంది. కట్ చేయి. ఇంకా ఏసీల విషయానికి వచ్చేసరికి ఏసీలు నాలుగు వేల బస్తాలు వస్తే సేల్స్ అయితే మాత్రం రెండు వేల బస్తాలు నడుస్తుంది. కడ్డీ Byadigi అయితే మాత్రం దగ్గర దగ్గర పదహారు వేల కాడి నుంచి ఇరవై రెండు వేలు ఒక క్వాలిటీ, ఇరవై రెండు వేల కాడి నుంచి ఇరవై నాలుగు వేలు ఒక క్వాలిటీ అయితే మాత్రం మార్కెట్లో నడవడం జరిగింది. ఇంకా two zero four three deluxe quality అయితే మాత్రం పంతొమ్మిది వేలు నడవడం జరిగింది. మీడియం రకాలన్నీ కూడా కొంచెం లోయెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు అయితే మాత్రం పద్నాలుగు వేల కాడి నుంచి పదిహేడు వేల వరకు. డబల్ ఫైవ్ త్రీ వన్ క్వాలిటీలు అయితే పన్నెండు వేల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే మాత్రం ఏసీ కాయలకైతే మాత్రం చాలా స్లోగా ఉంది. అడిగే వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ చాలా వరకు కడుపు నిండా కొనిపెట్టుకున్నారు చాలా మంది వ్యాపారస్తులు. కానీ అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా ఏసీలో సరుకు ఉంది కాబట్టి రైతు సరుకు అవకా అడిగే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని నేనైతే భావిస్తా ఉన్నాను. ఎక్కువ మంది వ్యాపారస్తులు కూడా ఇంట్రెస్ట్ అయితే చూపించడం లేదంట. ఎలక్షన్ల తర్వాత ఏమైనా పెరిగిద్దా పెరగదా అనేది మనం ఒకసారి విషయం చూసుకున్న తర్వాత ఖచ్చితంగా మన మార్కెట్లో అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. ఎందుకనంటే నేను అన్ని విషయాల గురించి ఎందుకు చర్చించాలనే ఉద్దేశంతో ఉన్నానంటే ఖచ్చితంగా మనము అన్ని మార్కెట్ల గురించి తెలుసుకోవాలి. ప్రతి ఒక్క రైతు మిత్రుడికి విషయం తెలియని యొక్క నా యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్తా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కటి ఈ రోజు నుంచి రేపు నుంచి రీల్స్ కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎక్కువ మందికి తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ ప్రతి ఒక్కరికి ఎక్కువ మందికి తెలియాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా మీరు మన ఛానల్లోకి వెళ్ళే కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, మనం ఎటువంటి వీడియోలు చేయాలని. మన దగ్గర అయితే మాత్రం V N R one four five, Dutch Vennela, డింపులు, Starfield వాళ్ళది డింపులు, కలాస్ Kalash six zero four, Kalash వాళ్ళది Krishna six zero four, Suraj nineteen Karthikeya seeds వాళ్ళది బంగారం కలాస్ వాళ్ళది, Karthikeya seeds వాళ్ళది వజ్రం. ఇంకా చాలా రకాలైతే మన దగ్గర దొరికే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే చాలామంది రైతు మిత్రులు అయితే మాత్రం మన దగ్గర నారు కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు, కానీ ఫోన్లు చేస్తున్న చాలామంది నేను ఏం చెప్తానంటే వాళ్ళకు నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జెర్సీ యాభై ఆరు ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేసుకోండి. వచ్చే నెల ఇరవై తారీఖు కూడా మనం డెలివరీ ఇచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. రైతు మిత్రులకు మన యొక్క ముఖ్య విన్నపం ఏంటంటే మన దగ్గర ఎటువంటి సందర్భంలో సరే మన దగ్గర అన్ని వెరైటీలు నారు దొరికే అవకాశాలు ఉంటాయి. టమోటా నారు అయితే మాత్రం మనం దగ్గర ప్రస్తుతం అయితే మాత్రం యాభై పైసలకు ఇవ్వడం జరుగుతుంటుంది. భవిష్యత్తులో ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే నలభై పైసలకు మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. నలభై పైసలకు ఎవరైతే బుక్ చేసుకుంటే వాళ్ళకి చాలా ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి మన మన యొక్క నర్సరీలో ప్రతి ఒక్క ప్రత్యేకత ఏంటంటే అన్ని విషయాల గురించి మనం చర్చించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క విషయం గురించి కూడా మన దగ్గర అవగాహన ఉండే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే చాలామంది షేర్ చేయండి. మన దగ్గర ప్రతి ఒక్కటి మందుల గురించి కూడా త్వరలో స్టార్ట్ చేద్దాం. విత్తనాల గురించి మన దగ్గర దొరుకుతుంది, నర్సరీ గురించి కూడా కంటెంట్ వస్తుంది, వ్యాపారంలో అమ్మేదంత వరకు కూడా మనం కంటెంట్ ఇస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క వీడియో మన దగ్గర దొరుకుతూ ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల చాలా వరకు ప్రయోజనాలు ఉంటాయి. నాకు కూడా చాలా వరకు తెలుస్తుందని నా యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ సపోర్ట్ చేయండి. చాలా మందికి తెలియాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా చాలా ముందుకు పోయే అవకాశాలు చాలా ఉంటాయి. మీకు ఎటువంటి వీడియోలు కావాలంటే కూడా మనం చెప్తే దాని గురించి మనం వివరించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా రేపు తేజాలో బెస్ట్ క్వాలిటీ ఏంటి అనేది కూడా మనం వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. లేకపోతే గుంటూరు మార్కెట్లో జరిగే సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది, అసలు సరుకు ఎంత ఉంది, అసలు మార్కెట్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉన్నది మనం పూర్తిగా తెలుసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను మీరు సపోర్ట్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు రైతు మిత్రులకు చాలా విషయాలు తెలియజేస్తేనే మనకు మన నర్సరీ గురించి కానీ మన మన యొక్క ఛానల్ గురించి కానీ తెలియజేస్తే మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర నాలుగు రకాల విషయాలు తెలుస్తూ ఉంటుంది కాబట్టి అన్ని రకాల నార్లు, అన్ని రకాల మందులు, అన్ని రకాల విత్తనాల గురించి, అన్ని రకాల మార్కెట్ల గురించి మన దగ్గర విషయం మీద మీకు నా నర్స్ నా యొక్క యూట్యూబ్ ఛానల్లో మాత్రం మీకు దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎటువంటి యూట్యూబ్ ఛానల్లో కూడా ఇటువంటి కంటెంట్ మీకు దొరికే అవకాశాలు చాలా అరుదుగా ఉంటాయి, చాలా తక్కువగా కూడా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఇలాగనే ఆదరిస్తారని, ప్రతి ఒక్క వీడియో కూడా మనం దగ్గర ప్రతి ఒక్కటి చాలా విపులంగా వివరించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు క్షుణ్ణంగా మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఖచ్చితంగా నా ఛానల్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.